ఐక్యత! అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. ఉద్యోగుల
విశ్వవిద్యాలయం ఏర్పడి నేటికి సుమారు 26 సంవత్సరాల్లో కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు అనేక సమస్యలతో ఈ విశ్వవిద్యాలయం కొట్టుమిట్టాడుతుండడం అనేది మాకందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తున్నాం. ఒకప్పుడు 2005-6 సంవత్సరాల్లో తీసుకున్నట్లయితే ఈ విశ్వవిద్యాలయం యొక్క పురోగతి అత్యంత వేగవంతంగా జరిగింది. అది కొంతకాలానికే పరిమితమైపోయి తర్వాత రోజు రోజుకు క్షీణిస్తూ వస్తూ ఉంది. దీని అంతటికీ కారకులు ఎవరంటే యాజమాన్యంగానే మేము భావిస్తున్నాము. ఇక్కడ పనిచేసినటువంటి అధికారుల యొక్క ముందు చూపు లేకపోవడం వల్లే ఈ విశ్వవిద్యాలయం యొక్క పురోగతి రోజు రోజుకి దిగజారుతూ వస్తూ ఉంది. ఇక దీనికి తోడుగా ఈ రాజకీయ నాయకులు కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెట్టకపోవడం అనేది కూడా మరొక కారణంగా భావిస్తున్నాం. ఇక మేము ఇక్కడ పొరుగు సేవలుగా వాళ్ళ చేత పిలువబడుతున్నటువంటి 254 మందికి ఈరోజు 7 నెలలుగా జీతాలు లేకపోవడం అనేది ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమో మీ అందరికీ ఒకసారి మనవి చేసుకుంటున్నాం. ఇంకా కారణం ఏమంటే ఈరోజు ఇక్కడ బంద్కు పిలుపునివ్వడానికి గత సంవత్సర కాలం నుంచి కూడా ఏ రోజు మాకు సక్రమైనటువంటి పద్ధతిలో జీతాలు నెల నెల రావడం లేదు. మేము ఎప్పుడైతే ఆ జీతాలు 2 నెలలు ఆగిన తర్వాత, 3 నెలలు ఆగిన తర్వాత రోడ్ల పైనకు వచ్చి మేము సమ్మెలు, ధర్నాలు, నిరసనలు తెలియజేస్తే ఒక నెల 2 నెలలు జీతాలు ఇస్తారు, మళ్ళీ ఆపేస్తారు. గతంలో 3 నెలలు జీతాలు ఇవ్వకపోతే 53 రోజులు ఒకసారి సమ్మె చేస్తే కేవలం 27 రోజులు, 2 నెలల 27 రోజులకు మాత్రమే జీతాలు ఇచ్చి వారు మిగిలిన జీతాలను ఆపేయడం జరిగింది. ఆ 53 రోజుల సమ్మె కాలాన్ని కూడా అక్కడ పోగొట్టుకున్నాం. తర్వాత 3 నెలలు అయిన తర్వాత ఇంకో 15 రోజులు సమ్మె చేస్తే అక్కడ కూడా ఒక నెల రోజుల జీతం ఇచ్చి మిగిలినటువంటి జీతాలు ఆ 15 రోజుల జీతాలు కూడా పోగొట్టుకున్నాం. ఇప్పటికీ మాకు ఈ సమ్మెల కారణంగా 2 నెలల 8 రోజుల జీతాలు మాకు బకాయిలు పెండింగ్ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు 5 నెలలు పూర్తి చేసుకుని ఈరోజు 6వ నెలలోకి మేము జీతాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కొత్తగా ఈ మధ్యనే ద్రావిడ విశ్వవిద్యాలయం సిల్వర్ జూబ్లీ కూడా జరుపుకునింది. అంటే 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కూడా మా యొక్క 254 మంది ఉద్యోగస్తులకు మాత్రమే లేనిపోయినటువంటి కష్టాలు, మిగిలినటువంటి అంతమంది ఉద్యోగస్తులు కూడా ఇక్కడ వాళ్ళందరూ కూడా బాగున్నారు, బాగుండాలని మేము కూడా అందరినీ కోరుకుంటాం. వాళ్లకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ అత్యధికమైనటువంటి పని గంటలు కానీ సేవలు కానీ చేస్తున్నటువంటి మాకు ఇక్కడ ఎలాంటి ఉద్యోగ భద్రత కానీ ఏ విధమైనటువంటి మా యొక్క పురోగతికి, మా యొక్క అభివృద్ధికి వాళ్ళు ఏమాత్రం కూడా ఇక్కడ సహకరించడం లేదు, తోడ్పడడం లేదు. ఇప్పుడు మేము చేరి సుమారు ఒక్కొక్కరు 15, 20, 25, 4 సంవత్సరాలు కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్లో కేవలం ఒకే ఒక క్యాడర్లో అప్పటి నుంచి కూడా పనిచేస్తున్నాం. మాకు ఈ విశ్వవిద్యాలయంలో కేవలం వాళ్ళు చెప్పడం ఏమంటే మీరందరూ కూడా outsourcing విధానాన్ని మొదటి నుంచి కూడా ఇక్కడ అవలంబించలేదు. అవుట్సోర్సింగ్ ఏజెంట్కి కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ ఏజెంట్కి మేము ఎక్కడ కూడా దరఖాస్తులు చేసుకోలేదు. మా ఉద్యోగానికి కేవలం మేము యూనివర్సిటీ అధికారులకు మాత్రమే మా యొక్క అర్జీలు సమర్పించుకున్నాం. మేము ఇచ్చినటువంటి అర్జీలపైన ఒక నోట్ ఆర్డర్ ఉన్నాయి, దానిపైన వీసీ రిజిస్ట్రార్ల సంతకాలతో మాకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కేవలం ఒక 100 రూపాయల కమిషన్ ఇచ్చి మాత్రమే మధ్యలో థర్డ్ పార్టీని తీసుకొచ్చి పెట్టడం జరిగిందనమాట. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు. ఈరోజు మేము జీతాలు అడుగుతుంటే మీ అందరికీ పర్మిషన్ లేదు, ఫైనాన్స్ అప్రూవల్ లేదు అంటే 24 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మా వాళ్ళు 26 సంవత్సరాలు పని పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఫైనాన్స్ అప్రూవల్ లేదనేది మా బాధ్యత కాదు. అది ఎవరైతే మా దగ్గర పనులు చేయించుకుంటా ఉన్నారో ఇంత పెద్ద విశ్వవిద్యాలయంలో ఇంత పెద్ద మేధావులైనటువంటి మీకు వీళ్ళ దగ్గర నుంచి పని చేయించుకుంటున్నాం, వీళ్లకు సరైనటువంటి పద్ధతిలో జీతాలు ఇవ్వాలా, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలనే బాధ్యత వీళ్లకు బాధ్యతారాహితంగా కొనసాగడం వల్లనే ఈరోజు ఇక్కడ బంద్కు మేము పిలుపునిచ్చి కూర్చోవడం జరిగింది. ఇక మీదటనైనా ఇలాంటి పరిస్థితులు లేకుండా మాకు ప్రతి నెల జీతం ఇస్తూ మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించాలా. మేము కొనసాగించినటువంటి మా సర్వీస్ని పరిగణలోకి తీసుకొని యూనివర్సిటీ ఎంప్లాయీస్గా గుర్తించి మాకు ప్రమోషన్లు కల్పిస్తూ మాకు సొసైటీలో, సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవాలని పొందే విధంగా కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఈ యాజమాన్యానికి ఉంది. ఎందుకంటే మేము పనిచేస్తున్నది ఒక చిన్న హై స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో కాదు, మేము పనిచేస్తున్నది ఒక విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి మేము గౌరవంగా తలెత్తుకొని బ్రతకాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సొసైటీలో ఈరోజు 25 సంవత్సరాలు పనిచేస్తున్నావు, 26 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, ఇంకా నీకు పర్మనెంట్ కాలేదా, నువ్వు ఎప్పుడు రిటైర్ అవుతావు, ఎన్ని రోజులు ఉందని అడుగుతా ఉంటే మాకు అవమానకరమైనటువంటి ఆ విధంగా చాలా మేము మానసికంగా కృంగిపోయే ఇబ్బందులు కూడా ఉన్నాయి. మాలో ఇప్పటికే చాలా మందికి బీపీలు, షుగర్లు కూడా వచ్చేసినాయి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా. కాబట్టి దయచేసి ఇప్పుడు ప్రతిసారి కూడాను మొన్నటి వరకు మాకు పిఆర్సీలు వర్తించేవి. పిఆర్సీ అనేది ప్రతి 5 సంవత్సరాలకు ప్రభుత్వం మనకి ఇచ్చేది పే రివిజన్ స్కేల్ అనేది. అంటే దీన్ని కూడా ఈ 10వ పిఆర్సీ వరకే మేము తీసుకోగలిగాం. 11వ పిఆర్సీలో మాకు ఎలాంటి సంబంధం లేకుండా 3 నెలలు మాత్రమే ఇచ్చి జనవరి 1/1/2022లో నుండి మార్చి వరకు 3 నెలలు మాత్రమే పెరిగినటువంటి పిఆర్సీ 11వ పిఆర్సీని ఇచ్చి అక్కడ ఆపేయడం జరిగింది. పిఆర్సీలు వర్తించవు, ఇక్కడ ఒక కనీసము ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వ్యక్తులకు కూడాను ప్రతి సంవత్సరం ఏదో ఇంక్రిమెంట్ అట్లా ఉంటుంది. ఇక్కడ ఈ రోజు చేరిన వానికి ఒకే జీతము, ఆ క్యాడర్లో 20 సంవత్సరాల నాడు చేరిన వ్యక్తికి అదే జీతాలు అనేది ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇలాంటి అంశాలపైనంతా కూడాను యాజమాన్యం స్పందిస్తూ కొన్ని చర్యలు తీసుకొని మా యొక్క బతుకుల్ని మెరుగుపరిచే విధంగా వాళ్ళు చేయాల్సిందిగా వాళ్ళకి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ.
జీతాలు ఇవ్వలేని అధికారులు, జీతాలు ఇవ్వలేని అధికారులు, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
తెలుసుకుంటున్నారు. రండి రండి వచ్చేయండి. అది
చనిపోతే మాత్రం మాత్రం ఖండిస్తారు సార్. 7 నెలలు జీతం లేకపోతే పట్టించుకోరు. జరిగిందంటే అందరు తల మీద 254 కుటుంబాల మీద తల మీద పెట్టి ఆయన మాత్రం గడ్డకు పడినా, మేము మాత్రం రోడ్డు పడినాం. ఇది సార్.
నేను ఇప్పుడు చెప్తున్నా, నువ్వు సరిగా మాట్లాడు, లేకపోతే అబద్ధాలు కాదు మాట్లాడద్దు.
అవును సార్. లేదు సార్, మీరు చెప్పిన మాట నేను వాస్తు చెప్తా ఉన్నా.
నేను మీరు నడిసముద్రం ఉన్నారు వాస్తవం, నడిసముద్రం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి గడ్డేసే ప్రయత్నం కూడా వాస్తవం.
అవును సార్, అవును సార్, అవును సార్.
చేశానా లేదా? 2 నెలలు డబ్బు ఏం చేయాలా?
2.5 సంవత్సరం అయిపోయింది సార్. 2.5 సంవత్సరం
5 ఏళ్ళు కాదు. ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
మేడం కొత్త, మేడం తెలీదు.
నువ్వు రా, మీకు తెలీదా? నేను తెచ్చినా, నేను డబ్బు తెచ్చా, నీ పేరు అవుట్ సోర్సింగ్ పేరుతో నేను డబ్బు తీసుకొచ్చా, మీకు ఇస్తానని చెప్పినా, 2 మాట ఇచ్చా, మూడో సైడ్ కుదరడం లేదు.
లేదు సార్, అది తప్ప వాస్తవం కాదు
వాళ్ళు లెటర్ ఇచ్చాను ఒప్పుకోవడం లే. మీరే మాట్లాడుకోండి.
సార్. మేము కూడా మా పరిచర్యల్లో మేము భరత్ దగ్గర పోయినాము, మా పరిచర్యలు అన్నీ చేసినాము.
ఏంటే అట్టే ఉంటుందా? డబ్బులు అట్టే ఉండవు, పోతా ఉంటుంది.
మేడం తెలీదు, మేడం కొత్త మేడంకి
ఈ బుద్ధి అయినా ఉండదు, ఉండదు. మీరు తీసుకుంటే ఈ బుద్ధి తీసుకోవాలా, లేకపోతే తీసుకోకపోతే ఉండదు, ఉండదు, తీసుకోకపోతే ఉండదు. డబ్బు పెట్టాం కదా, డబ్బు పెట్టాము, అటు నెత్తిని పెట్టాము. మధ్యలో మాట్లాడుతున్నావా? మధ్యలో నటిని పెట్టాం.
పైన గట్టిగా కూర్చొని పోరాడినా సార్ నేను. మాకేమి న్యాయం చేయలేదు, మాకెవరికి న్యాయం చేయలేదు.
పోరాడవా? వద్దని చెప్పట్లే. మిమ్మల్ని నెత్తిని చేపెట్టామా? అదే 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 అంటే అంటే సీను, మీరు తప్పుడు మాట మాట్లాడితే నేను ఒప్పుకోను సీను.
సార్ మీరు కష్టపడినారు, లేదు సార్ మీరు కష్టపడినారు లేదని నేను చెప్పలేదు
నువ్వు ఖండించావాడిని? నువ్వు ఖండించావా?
సార్.
నువ్వు ఖండించావా?
ఇంతమంది పోరాడుతుంటే ఒక్కరు కూడా మంచి న్యాయం చేయలేదు.
మాట్లాడదు. 200 నెత్తి చెప్పానా?
సార్ మీరు కూర్చోండి సార్,
నెత్తిని చెప్పానా? ఖండించి నేర్చుకోను కదా, మీరు కూర్చోండి, తప్పకుండా కొట్టండి కానివ్వండి.
సమస్య పరిష్కరించేదే
నేను చేశాను లేదా?
సార్.
నీకు ఇచ్చిన నీకు మీకు మాట ఇచ్చిన ఓఎస్ పేరు పెట్టాను లేదా? పెట్టాను లేదా? వద్దు, మీరు తీసుకోవాలా?
పడడం లేదు. మేము ఎందుకు తీసుకోలేదు? తీసుకోవా
ఇచ్చా, రెండు మాట ఇచ్చా. మీరు తీసుకుని నేనే చేయటం నేను చెప్పినా సార్, సార్ సార్ ఈ రోజే ఈ రోజు కూడా తీసుకుంటే మీ ఇష్టం, తీసుకుని తీసుకోవడం ఉన్నది మా ప్రయత్నం.
సార్? ఇస్తే ఎందుకు మేము తీసుకోము?
ఇప్పుడు ఇస్తా నీకు డబ్బు, నువ్వు తీసుకోవాలా? నువ్వు తీసుకో, నేను చేయలేను.
అది ఎప్పుడైనా చెప్పేస్తే
నువ్వు తీసుకోకపోతే నీ ఇష్టం.
అట్లాగా సార్. ఇప్పుడు ఫలానా ఒక 4 రోజులు, ఒక 5 రోజులు అనేది
మేము డబ్బులు ఇవ్వాలనంటే అగ్రిమెంట్ కావాలి, నాకు సర్టిఫికేట్ కావాలి. రెండు ఒకటి బుద్రయుడు వాళ్ళు ఉద్యోగస్తులు సీను మేమే సీను ఒకటే అగ్రిమెంట్ ఇచ్చారు.
అవును సార్, అగ్రిమెంట్ ఇచ్చాము కదా సార్.
అగ్రిమెంట్ ఇచ్చింది, మీరు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ జనవరిలో ఇచ్చారు. జనవరిలో లెటర్ సర్టిఫికేట్ తీసుకొచ్చి జనవరిలో రూల్స్ వర్తిస్తాయా, డిసెంబర్ రూల్స్ వర్తిస్తాయా?
క్వశ్చన్ చేస్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు.
మీరిద్దరు చాలా తర్వాత విషయాలు మాట్లాడుతున్నారు, జీతం సంగతి మాట్లాడండి,
మీకు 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 తెలియదు, మీకు చదువుకున్నారు మీరు.
సార్ ఇప్పుడు సమస్య
కాదు, జీతం విషయమే
ఆ
అక్కడే సార్ ఉండేది.
కదా మాట్లాడుతున్నాం,
తర్వాత ఇవన్నీ మాట్లాడుతున్నారు.
సమస్య ఎక్కడంటే ఒక్క నిమిషం సార్ ఎక్కడ చెప్తున్నారంటే
జీతం విషయమే మాట్లాడదాం. ఇప్పుడు సార్ వెళ్ళి చేసుకొస్తామన్నారు కదా, అది ఎంత
చెప్పు.
అది ఏమంటే విషయం ఏమంటే
టైం
టైం ఎవరు చెప్తాడు జ్ఞానా?
సార్ విషయం ఏమంటే మాకు థర్డ్ పార్టీ ద్వారా
అంటే ఎన్ని రోజులు
ఏం ఉంటావు?
ఏజెన్సీ ద్వారా సాలరీస్ రావాలా? ఒక్క నిమిషం సార్,
యాక్చువల్గా నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరు ఇస్తారు?
రిజిస్టర్ సార్ ఇవ్వాలా?
ఏజెన్సీ ద్వారా రిజిస్టర్ ఇస్తాడు.
ఏజెన్సీ ద్వారా వేస్తా ఉన్నారు.
అంతే. ఇప్పుడు అదే
ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ చూడు, గవర్నమెంట్ కాలేజ్, మెడికల్ కాలేజ్ చూడు, ఎక్కడ అవుట్సోర్సింగ్ పెట్టుకున్నారు.
మీరు ఏమా?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ డైరెక్ట్ గా గ్రూప్స్ నుంచి ఇచ్చేయాల, గ్రూప్స్ నుంచి కానీ లేకపోతే
మేడం
దాని గురించి తర్వాత మాట్లాడదాం. మేడం ఏమంటారంటే ప్రజెంట్
ఉందో అన్నప్పుడు ఇప్పుడు మేము కూర్చుంటేనే డబ్బు శాంక్షన్ అయ్యే పరిస్థితి వస్తుంది.
ఆ రోజు ఫైల్ పెడతారు.
అంటే సీరియస్నెస్ అనేది వస్తుంది.
మాకు అర్థం కావాలి. మేము కూడా ఆఫీస్
ఇదే విధంగా సార్ గుడిపల్లి
మీరు 6 మంది రండి, పోదాం రండి, ఎంతసేపు పోదాం?
గుడిపల్లి ఎస్ఐ సార్ వచ్చినాడు, ఏఎస్ఐ సార్ కూడా వచ్చినాడు సార్ ఇంతకుముందు.
మీరు వెళ్ళరండి సార్, మమ్మల్ని మీరు వెళ్ళండి సార్.
మీరు ఇంతకుముందు మీరు వచ్చినారు సార్. సార్
మనము 5 మంది సార్ అంటాడు, అందరూ ఈడ ఉండండి.
మేడం పిలిస్తే పోదాము, సార్ వాళ్ళు వెళ్ళరండి.
మీరు రావాలా? మీరు నాకేం అవసరం?
కాదు, మనకి అవసరం అని కాదు, మమ్మల్ని ఆమె వచ్చి 10 గంటలకు మాట్లాడతామన్నారు.
ఆమె వస్తామని
ఇప్పుడు కూడా వస్తారమ్మా.
మేడం పిలిస్తే వస్తాం సార్.
అంటే మనం పిలవాల్సిన అవసరం లేదు ఆమెతో.
ఈ పంతాలు మరి చెప్పేది నేను. ఈ పంతాలు మనం పెట్టుకో.
అది వాళ్ళు పెట్టుకుంటుంటారు సార్, మేము కాదు సార్. వాళ్ళు పంతాలు వచ్చి పెట్టుకుంటున్నారు సార్. పిల్లలు పేర్లు కట్టుకుని పడుతుంటారు
అక్కడికి పోదాం రండి. ఎగ్జామ్.
సార్. పరిష్కారం కావాలి, అవునా కదా? వాళ్ళు చెప్పేది కాకం కథలు సార్, వాళ్ళు చెప్పేది కాకం కథలే.